Telangana social welfare residential school college Bejjanki Husnabad విద్యార్థినిలకు మహిళల రక్షణకు ఉన్న చట్టాల గురించి, ragging, eve teasing, good touch, bad touch, cyber నేరాల గురించి అవగాహన కల్పించిన హుస్నాబాద్ ఎస్ఐ లక్ష్మారెడ్డి. హుస్నాబాద్ she team బృందం క్రమశిక్షణతో విద్యను అభ్యసించాలి. ఏదైనా సంఘటన జరిగితే మౌనం వీడి పోలీసులకు సమాచారం అందించాలి. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ అందరూ కలిసిమెలిసి ఉండాలని, ఒకరికొకరు చదువులో సహాయం చేసుకుంటూ ఒక లక్ష్యము, గోలు ఏర్పాటు చేసుకొని దానికి అనుగుణంగా కష్టపడి చదువుకోవాలని అన్నారు. ఎవరు కూడా బాల్య వివాహాలు చేసుకొని భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని, బాల్య వివాహాలు, మానవ అక్రమ రవాణా గురించి సమాచారం ఉంటే మాకు తెలియచేయాలని సూచించారు. సెల్ ఫోన్స్ అవసరం మేరకు ఉపయోగించాలని, ఎవరు కూడా సైబర్ నేరాలకు గురి కావద్దని, తెలియని వ్యక్తుల నుంచి వచ్చే మెసేజెస్లకు రెస్పాండ్ కావద్దని, బ్యాంక్ అధికారులమంటూ ఎవరైనా ఫోన్ చేసి అకౌంట్ వివరాలు అడిగితే చెప్పవద్దని, విద్యార్థులను ర్యాగింగ్, ఈవ్ టీసింగ్ చేసిన వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. మహిళలు, యువతులు ఎలాంటి సమస్య ఉన్నా నిర్భయంగా she team number eight seven one two double six seven four three four ఈ నెంబర్కు కాల్ చేయాలని సూచించారు. మహిళల రక్షణకు ఎల్లప్పుడూ she team అండగా ఉంటుందని తెలిపారు. అపరిచిత వ్యక్తులను నమ్మవద్దని, ఈ వయసులో ప్రేమ, పెళ్లి అంటూ చెప్పేవారి మాటలు నమ్మవద్దని సూచించారు. తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తెరిగి చదువుకోవాలని, మనిషి జీవితాన్ని మార్చేది చదువు ఒకటేనని, చదువుంటే ఎక్కడైనా బతకవచ్చని తెలిపారు. ఇష్టపడి చదువుకొని ఉన్నత స్థానాలకు చేరుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో school principal Mamata, Husnabad she team బృందము, ఏఎస్ఐ సదయ్య, మహిళా కానిస్టేబుళ్లు ప్రశాంతి, స్వప్న, కానిస్టేబుళ్లు కృష్ణ మరియు బాబు తదితరులు పాల్గొన్నారు.